హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? 3,00,000 రూపాయల చీటీ 10 నెలలు 10 మంది అయితే కట్టుబడి ఎలా వస్తుంది అన్నదైతే చూద్దామండి. ముందుగా ఈ 3 లక్షల చీటీ 10 నెలలకి మనం వేసే ముందు మనకి ఒక విషయం అయితే తెలిసి ఉండాలండి. మనకి నెల నెల ఈ 10 నెలలు కట్టుబడి అన్నది ఎలా వస్తుందంటే 25,000 నుంచి 30,000 లోపు అన్నది మనకి కట్టుబడి అన్నది వస్తుంది. ఇలాగా చీట్లు వేసినప్పుడు మనకి అమౌంట్ అన్నది చేతికి అందినప్పుడు ఆ అమౌంట్ని మనము మనకి ఏమైనా లోన్స్ ఉంటే క్లియర్ చేసుకోవడానికి కానీ, లేదంటే మనం బయట నుంచి డబ్బులు తెచ్చుకోకుండా ఈ చీటీ డబ్బులు అనేది వాడుకోవడానికి కానీ, అలాగ మనం చేసినట్లయితే ఈ చీట్లు వేసినందుకు మనకైతే బెనిఫిట్ అయితే బాగుంటుంది. ఈ 3 లక్షల చిట్టి అనేది ఫ్రెండ్లీ చిట్ అండి. ఈ ఫ్రెండ్లీ చిట్టి అయినప్పుడు మనకి కట్టుబడి అన్నది పాట అన్నది ఎలా వస్తుంది అన్నది చూద్దాము. ఈ 10 నెలలు కూడా పాట అన్నది మొదటి నెల 50,000కి పోయిందనుకుంటే మనకి ఆ నెల పాడుకున్న వ్యక్తికి అయితే 2,50,000 రూపాయలు అయితే వస్తుంది. 2,50,000 అన్నది ఎలా వస్తుంది? ఆ 3 లక్షల చీటీ కాబట్టి పాట అన్నది 50,000కి పోయింది కాబట్టి ఆ 3 లక్షల్లోంచి 50,000 తీసివేసినట్టయితే కనుక 2,50,000. ఈ 2,50,000 అన్నది పాడుకున్న వ్యక్తికి అయితే ఆ నెల వస్తుంది. ఆ నెల కట్టుబడి అన్నది మనకి అందరికీ ఈ 10 మందికి ఎంత వస్తుందంటే 25,000 రూపాయలు ఆ నెల కట్టుబడి అన్నది వస్తుంది. ఈ 10 మందిలో కూడా చీట్లు ఎవరైతే ఎత్తుతారో ఆ వ్యక్తి కూడా ఒక మెంబర్. అయితే ఆ వ్యక్తి రెండో నెల చీటీ పాట ఏమీ నిర్వహించకుండా మొత్తం 3 లక్షల రూపాయలు అయితే తను తీసుకుంటారు. ఏ విధంగా మొత్తం ఈ 10 మందికి 3 లక్షలు కనుక డివైడ్ చేసినట్టయితే 30,000 ఆ నెల కట్టుబడి అన్నది వస్తుంది. రెండో నెల పాట అన్నది ఏమీ ఉండదు, డైరెక్ట్గా ఆ 3 లక్షల రూపాయలు ఆయనకైతే వస్తుంది. మూడో నెల పాట 47,000కి పోతే గనక పాడుకున్న వ్యక్తికి అయితే 2,53,000 రూపాయలు అయితే వస్తుంది. 3 లక్షల్లోంచి 47,000 తీసివేస్తే 2,53,000 అన్నది పాడుకున్న వ్యక్తికి వస్తుంది. ఆ నెల కట్టుబడి అన్నది 25,300 రూపాయలు వస్తుంది. కట్టుబడి అన్నది మనకి ఎలా వస్తుంది? ఈ 2,53,000 ఎవరైతే పాడుకున్న వ్యక్తికి ఉన్నారో ఆయనకి 2,53,000 వస్తాయి. ఆ వచ్చిన అమౌంట్ని ఈ 10 మందికి డివైడ్ చేస్తే కనుక ఆ నెల కట్టుబడి 25,300 అన్నది వస్తుంది. అదే నాలుగో నెల పాట 44,000కు కనుక పోయినట్లయితే ఆ నెల పాడుకున్న వ్యక్తికి 2,56,000 అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి అన్నది ఎంత వస్తుంది? 25,600 రూపాయలు అయితే వస్తుంది. ఈ 2,56,000ని 10 మందికి డివైడ్ చేస్తే కనుక ఈ అమౌంట్ అన్నది వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి 25,600. ఐదో నెల పాట 40,000కు పోయినట్లయితే అప్పుడు పాడుకున్న వ్యక్తికి అయితే 2,60,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి 26,000 రూపాయలు ఆ నెల కట్టుబడి అన్నది వస్తుంది.
ఆరో నెల పాట 35,000 రూపాయలకి పోయినట్లయితే కనుక అంటే పాడుకున్న వ్యక్తికి 2,65,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ 3 లక్షల్లోంచి పాట ఏదైతే ఉందో ఆ 35,000 తీసివేస్తే 2,65,000 వస్తుంది. అది పాడుకున్న వ్యక్తికి అయితే వస్తుంది. ఈ 10 మందికి 2,65,000ని పంచినట్లయితే కనుక 26,500 రూపాయలు అయితే వస్తుంది కట్టుబడి. ఎప్పుడు కూడా మనము చీట్లు అన్నది వేసినప్పుడు మనం నెల నెల ఎంత కట్టుబడి కడుతున్నాము అన్నది ఒక బుక్లో అయితే 10 నెలల చీటీ అయితే 10 నెలలు, 20 నెలల చీటీ అయితే 20 నెలలు మనం కట్టిన అమౌంట్ అయితే నోట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ చిట్టి అయిపోయిన తర్వాత మొత్తం అంతా కూడుకొని మనకి ఎంత లాభం వచ్చింది అన్నది మనమే చూసుకోవాలి. ఏడో నెల పాట 28,000 రూపాయలకి పోయినట్లయితే అంటే పాడుకున్న వ్యక్తికి 2,72,000 అయితే వస్తుంది. అంటే 27,200 ఆ నెల కట్టుబడి అన్నది పడుతుంది. ఎనిమిదో నెల పాట 20,000 రూపాయలకి పోయినట్టయితే అంటే ఆ నెల పాడుకున్న వ్యక్తికి 2,80,000 రూపాయలు అయితే వస్తుంది. ఆ నెల కట్టుబడి వచ్చేసి 28,000 రూపాయలు ఆ నెల కట్టుబడి అనేది పడుతుంది. ఎప్పుడైనా సరే మనము చీట్లు వేసినప్పుడు పాటకి ప్రతి నెల పాటకి మనము వెళ్ళాలండి. వెళ్ళి పోటీ అన్నది పెట్టాలి. అలాగా మనం పాటకి వెళ్ళి పోటీ పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకి నెల నెల కట్టుబడి అనేది వస్తుంది కదా, ఆ కట్టుబడి ఎంతో కొంత తగ్గే అవకాశం ఉంటుంది. అదే కనుక ఆ నెల మనం చీటీ పాడుకోవాలి అని మనం అనుకుంటే కనుక ఆ నెల పోటీ అనేది తక్కువ ఉండాలి అని మనం అనుకోవాలి. తొమ్మిదో నెల పాట 10,000కు పోయినట్టయితే ఆ నెల పాడుకునే వ్యక్తికి అయితే 2,90,000 రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి 29,000 రూపాయలు అయితే అవుతుంది. అదే 10వ నెల అయితే ఇంకా పోటీ ఎవరు ఉండరు కాబట్టి ఎవరైతే చీట్లు ఎత్తిన వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తి ఎంతో కొంత అమౌంట్ కట్ చేసుకొని అంటే 1000 రూపాయలు, 1500, 2000 అలాగా ఒక్కొక్కల దగ్గర ఒక్కొక్క ఇది ఉంటుంది. ఆ విధంగా కొంత అమౌంట్ అనేది కట్ చేసుకొని మొత్తం 3,00,000 రూపాయలు అయితే ఆయనకి ఇస్తారు. ఆ నెల కట్టుబడి మాత్రం 30,000 పడుతుంది ప్రతి ఒక్కరికి. చిట్స్ వేయడం వల్ల మనకి లాభం ఏంటంటే మనకి ఇంట్రెస్ట్ అనేది మామూలు బ్యాంకులతో వాటితో కంపేర్ చేసుకుంటే ఎక్కువగానే మనకి కలుస్తుంది. కాకపోతే చిట్స్లో ఎలా అంటే కొద్దిగా రిస్క్ అనేది ఉంటుంది. సరైన వ్యక్తి దగ్గర మనం చిట్స్ కనుక వేయకపోతే కనుక మనము అది లాస్ అవుతాం కాబట్టి రిస్క్. ఇదండి 3 లక్షల రూపాయల చీటీ 10 నెలలు 10 మంది అయితే కట్టుబడి ఎలా వస్తుంది అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.